దేవుడు ఎందుకు ఆ ప్రవచనాన్ని నెరవేర్చలేదో మీరు దేవుణ్ణే అడగండి ప్రార్థన చేసి అని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వీడియో కూడా పెడతా ఉన్నాను, ఒక్కసారి చూడండి. ఎంత బాధాకరమైన విషయం అంటే దేవుణ్ణి అపద్దీకుణ్ణి చేసి ఈ యొక్క పాస్టరు దేవుణ్ణి అపద్దీకుణ్ణి చేసి జగన్ని నీతిమంతుణ్ణి చేశాడు. ఆయన మాట్లాడుతున్న మాటలు ఒకసారి వినండి.
దైవజనులు అభిషక్తులు ప్రవీణ్ గారు, దైవజనులు పాల్ పృథ్వీ గారు, నేను సైతం ఇంకా కొంతమంది దైవజనులు జగన్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్ళీ రెండవసారి వస్తున్నారు, ఆయనే మన ముఖ్యమంత్రి అని ప్రవచించాం. ప్రవచించిన ప్రవచనం నెరవేరలేదు కనుక, అలా జరగలేదు కనుక, అలా ప్రవచించిన వారంతా కూడా అబద్ధ ప్రవక్తలు, వారు మోసగాళ్ళు అని దుష్ప్రచారం ఎందుకు నిరర్థకమైంది, ఆ ప్రవచనం ఎందుకు నెరవేరలేదు అని ప్రార్థన చేస్తే ఎందుకు నెరవేరలేదో దేవుడు చెప్తాడు. దాన్ని ఆయన నెరవేర్చలేదు అంటే ఆయన్ని అడిగితే ఆయన చెప్తాడు ఎందుకు నెరవేర్చలేదని. ప్రవక్త నమ్మండి అని దేవుడు చెప్తే సేవకుని మాటలు రూఢిపరిచే దేవుడు ఉండగా ఎందుకు నెరవేర్చలేకపోయాడు అనేది అడ అడగాలి మనం. ప్రవచించే ప్రవక్తల గురించి తప్పుపడడం చాలా పొరపాటు. సీఎం అవుతాడు, కాబోయే ముఖ్యమంత్రి అవుతాడని నేను కూడా ప్రవచించా. నాకంటే గొప్ప దైవజనులు ప్రవీణ్ గారు, ఆ తర్వాత పాల్ పృథ్వీ గారు, జాషువా గారు, ఇంకా కొంతమంది దైవజనులు ప్రవచించగా నేను విన్నా. మరి ఈ ప్రవచనం ప్రవచించారు, అది నెరవే నెరవేరలేదు కనుక అబద్ధ ప్రవక్తలని డిసైడ్ అవుదామా? ఆయన ఓడిపోవడం దేవుని చిత్తం. అయితే మరి ప్రవచనం ఏమైనట్టండి? ఆయన ఓడిపోతున్నాడని చెప్పొచ్చు కదా. మరి ప్రవచి మరి ప్రవచించారు కదా. ప్రార్థన చేసి కనిపెట్టినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుని మూలముగా ప్రేరేపించబడి పలికిన ఆ ప్రవచనం గురించి ప్రభువు దగ్గర నేను ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు నా దేవుడు చూపించాడు. జగన్ గారి యొక్క నాయకత్వంలో జరుగుతున్న కార్యాలు చూసి పగవాడు రెచ్చిపోయి కోడి కత్తితో మొట్టమొదటి ప్రయోగం చేశాడు. రెండవ పర్యాయం గులకరాయితో ప్రయోగం చేశాడు. ఈసారి ఆయన మళ్ళీ సీఎం అయితే ఆయన చంపేస్తారు, ఆయన బతకనివ్వరు.
అమ్మ బాబాయ్,
కనుక బీదవాడి కోసం, పగవాని కోపం చల్లారడం కోసం దేవుడే జగన్ను ఓడించి తన చిత్తాన్ని బయలుపరిచాడు. వారు పళ్ళు కొరుకుతూ, నీతిమంతుల మీద దుష్టులు పళ్ళు కొరుకుతారట. వారు ఆ ప్రయత్నంలో ఉన్నారు. దాన్ని తప్పించాడు దేవుడు. దేనికంటే ఇటువంటి సీఎం బీదల ఎడల కరుణ కటాక్షమ కలిగిన వారు బతికుంటే మంచిది అన్న ఉద్దేశంతో ఆయన ఓడిపోవడం దైవచిత్తం. ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో, జగన్ ప్రేమ కలిగిన వాడు. ఈ ప్రేమ నిలవాలి అంటే ప్రవచనం నిరర్థకం అవ్వాలి. ఎందుకయ్యా ప్రవచించిన ప్రవక్తల యొక్క ప్రవచనం నిరర్థకమైంది అంటే ప్రేమ నిలవాలి, అది శాశ్వతంగా ఉండాలి. పేదలను కటాక్షించే ఆ ప్రేమ, దరిద్రులకు న్యాయంగా జీవింపజేసే ఆ ప్రేమ బతికుండాలంటే ప్రవచనం నిరర్థకం అవ్వాలి. అందుకు ప్రవచించిన ప్రవచనం నిరర్థకమైంది. అందుకు ప్రేమ బతికుండడానికి, జగన్ బతికుండడానికి.
అమ్మ బాబాయ్.
ఓ పత్రికలో ఏంది ఇదా?
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంత భయంకరమైన విషయాలు ఈ పాస్టర్ మాట్లాడుతూ ఉన్నాడంటే, దేవుడే ఆ ప్రవచనాన్ని ఎందుకు నెరవేర్చలేదు అని అంటే దేవుణ్ణే అడగండి, ప్రార్థన చేస్తే దేవుడే చెబుతాడు. మమ్మునెందుకు, నేను కూడా జగనే ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ప్రవచించాను, కానీ నేను మరలా ప్రార్థన చేశాను, దేవుడు నాకు మరలా ఏమని చెప్పాడు అంటే, ఒకప్పుడు కోడి కత్తి చేత జగను మరి చంపబడడానికి, మరి తర్వాత రాయి చేత చంపబడడానికి చూస్తూ వచ్చాడు. జగన్ ఒక నీతిమంతుడు, ఆ నీతిమంతుణ్ణి కాపాడడానికి రాజకీయంలో ఉంటే జగన్ను చంపివేస్తారని చెప్పి ఆ నీతిమంతుణ్ణి కాపాడడానికి నేను నా ప్రవచనాన్ని నిరర్థకం చేశాను అని చెప్పి చెప్పాడంట. ఎంత ఆశ్చర్యం కలిగించే విషయం కదా. జగన్ని నీతిమంతుణ్ణి చేసి దేవుణ్ణి అనీతిమంతుణ్ణి చేశాడు ఈ పాస్టర్. ఎంత దయానకమైన విషయం అండి నా ప్రియమైన సహోదరి సహోదర, ఎంత బాధాకరమైన విషయం. దయచేసి ఆలోచించండి. ఇలాంటి వారిని మరి నమ్ముతూ ఉన్నారు, కానీ దేవుని కొరకు నీతిగా యథార్థంగా తమ ప్రాణాలని సైతం వదులుకుంటూ, తినడానికి తిండి లేక, మరి కట్టుకోవడానికి వస్త్రాలు కూడా సరైన వస్త్రాలు లేక, ఈ దినాల్లో డిగ్నిటీగా తిరుగుతూ లగ్జరీ కార్లలో వస్తూ ఉన్న వారికి గౌరవించి భయంకరమైన కానుకలిచ్చి వారిని ఇంకా భయంకరమైన స్థానంలోనికి పెట్టడానికి ఇష్టపడుతూ ఉన్న విశ్వాసులారా, ఇలాంటి వారిని మీరు నమ్మితే ఖచ్చితంగా ఇలాంటి వారి నిత్య నరకాగ్నికే మిమ్మల్ని తీసుకొని వెళ్తారు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు భూమిపైన ఉన్నప్పుడు పరిసయ్యులతో శాస్త్రులతో అన్నారు, మీరు మీ మతంలో కొందరిని కలుపుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు, కానీ చివరికి వారిని నిత్య నరకాగ్ని పాలు చేస్తూ ఉన్నారని చెప్పి. ఇలాంటి వారు కేవలం వారి యొక్క వాక్చాతుర్యం ద్వారా, వారి యొక్క డిగ్నిటీ ద్వారా వారు మిమ్మును మోసం చేసి నిత్య నరకాగ్నికి వారు మరలిస్తూ ఉన్నారు. దయచేసి ఆలోచించండి, జ్ఞానం కలిగి దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించండి. ఎవరు దేవునికి నిజమైన సేవకులుగా జీవిస్తూ ఉన్నారో అలాంటి వారిని మీరు నమ్మండి. దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి వారి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నిత్య నరకాగ్నికి మీరు దేవుని యొక్క రాజ్యానికి దూరం అవుతారు, నిత్య నరకాగ్నికి దగ్గర అవుతారు. కాబట్టి దయచేసి ఆలోచన కలిగి ఆలోచించి మీ యొక్క జీవితంలో, ఆత్మీయ జీవితంలో ముందుకు అడుగులు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.